పచ్చి రొట్టె విత్తనాలైన జనుము, జీలుగు వాడడం వల్ల భూసారం పెరుగుతూ ఉండడంతో పాటు పంటలకు అధిక లాభాలు చేకూరుతాయని ఇల్లందు ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందులో పీఏసీఎస్ ఆధ్వర్యంలో సబ్సిడీపై ఇస్తున్న రొట్టె విత్తనాలను గురువారం ఎమ్మెల్యే కోరం కనకయ్య రైతులకు అందజేశారు. కార్యక్రమంలో P A C S chairman Mettala Krishna, A M C chairman Rambabu, A D A Lalchand, Janagam Koteswararao, వ్యవసాయ పీఏసీఎస్ అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రైతులు యూరియా వినియోగం తగ్గించుకోవాలి అని, పచ్చి రొట్టె పశువుల ఎరువులు సద్వినియోగం చేసుకుని వరి సాగు చేసుకోవాలి అని, ప్రభుత్వం రైతుల కోసం అనేక పథకాలను అమలు చేస్తుంది అని, రుణమాఫీ, ధాన్యం కొనుగోలులో ఐదు వందల రూపాయలు బోనస్ ఇవ్వడమే కాకుండా రైతు భరోసా ఇచ్చేందుకు ప్రణాళిక రూపొందిస్తుంది అని తెలిపారు. కార్యక్రమంలో ఏవో సతీష్ పులిగండ్ల, మాధవరావు, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజల రైతులందరం కూడా ఇప్పుడు వేసుకునేటటువంటి రసాయన ఎరువుల.
అట్లే మన పులిగండ్ల మాధవరావు సార్ని కూడా స్టేజ్ మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
పాడుపడకుండా మీ యొక్క పట్ట పుస్తకాన్ని తీసుకొచ్చి ఈ యొక్క విత్తనాలు వేసుకొని మీ యొక్క సారవంతాన్ని పెంచుకోవాల్సిందిగా ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మనం సాగు చేసే పంటలు ఏవైతే ఉన్నాయో పత్తి కానీ, మిరప కానీ, వరి కానీ, ఈ మధ్యకాలంలో మునగ, ఆయిల్ పాము, ఇవన్నీ కూడా మనము వాటిలో మనం మెళుకువలు, యాజమాన్య పద్ధతులు ఇవన్నీ కూడా మనము ఇప్పటి వరకు చర్చించుకోవడం జరిగింది సార్. రైతులందరికీ కూడా పలు పంటల పైన సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇంకా శాస్త్రీయ సలహాలు ఏదైనా కావాల్సి
ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా ఇంకో డైరెక్టర్
మరి కార్యక్రమ అధ్యక్షులు కృష్ణ గారు, వారితో పాటు మార్కెట్ కమిటీ
కరీం గారు, కరీం గారు,
పట్టుకోండి సార్, పట్టుకొని చూడండి.
వెంకటేశ్వర గారు ధనియాకుల, తర్వాత రాజలింగం గారు, తర్వాత ఎస్కే కరీం గారు కొంచెం కొంచెం ముందుకు రండి. తర్వాత వెంకటేష్, ధనియాకుల వెంకటేష్ గారు.
మిత్రులకు కూడా నమస్కారం, ధన్యవాదాలు. ముఖ్యంగా గతంలో అంటే పూర్వం చూసినప్పుడు ఏంటంటే ప్రతి ఇంట్లో కూడా పశువుల ఎరువు ఉండేది. దాంతో ఆ ప్రాంతం కూడా ఎప్పుడు ఈ పందులు కూడా పెంచేవారు. రెండు ఎరువులు కలిపి పొలాల్లో చల్లుకునేవారు. పోను పోను యంత్రాలు వచ్చిన తర్వాత పశువులు కనుమరుగైపోయాయి.
అంటే అప్పుడు కూడా వేసేవాళ్ళు ఓన్లీ వరి పొలంలో ఈ జిగ్గు కానీ లేకపోతే ఈ పచ్చి రొట్టె కార్యక్రమం అనేది ఓన్లీ పొలాల్లో వేసేవారు, మెట్ట పొలాల్లో మాత్రం అదే చల్లేవారు. మరి ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారు? పచ్చగా వేపుగా రావాలని చెప్పి ఎక్కువ యూరియా చల్లే కార్యక్రమం చేస్తారు వీళ్ళు. దానివల్ల దిగుబడి ఉండదు కదా, వేపుగా పెరుగు వస్తుంది, పంట దిగుబడి రాదు. కాబట్టి యూరియా అనేది బాగా తగ్గించుకోవాలి. ఇలాంటి పచ్చి రొట్టె ఎరువులు బాగా మరి ప్రతి రైతు కూడా ఎవరైతే వరి పొలాలు ఉన్నాయో వాళ్ళందరూ కూడా వేసుకోవడం వల్ల దిగుబడి పెరుగుతుంది, బలం పెరుగుతుంది. మరి బలం లేనిటువంటి భూములు ఏ ఉన్నాయో అక్కడ ఎక్కువగా మన ఈ పచ్చి రొట్టె కార్యక్రమంతో పాటు పశువుల ఎరువులు కూడా వేసుకుంటే చక్కటి దిగుబడి వస్తుంది, రైతుకు మంచి ఆదాయం వచ్చే పరిస్థితి వస్తుంది. అది కాకుండా నిరంతరం ఒకటే పంట వేస్తాం మనం. పత్తి వేస్తే పత్తి, మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న, మిర్చి వేస్తే మిర్చి. మార్పు చేయరు, పంట మార్పు చేసుకోవడం వల్ల కూడా రైతుకు లాభాలు పెరుగుతాయి. అలాంటి ఆలోచన చేయాలి. అది వ్యవసాయ అధికారులు కూడా ప్రతి ప్రాంతంలో చిన్న చిన్న గ్రామ సభలు పెట్టి ఏ పంట వేస్తే బాగుంటుంది అనేది కూడా వారి ద్వారా మీరు తెలుసుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీకు క్లస్టర్లు ఉన్నాయి, ఏ ఈవోలు ఉన్నారు, ఏ పంట వేస్తే దిగుబడి వస్తుంది అనేది కూడా వారి సలహాలు సూచనలు తప్పకుండా తీసుకోవాల్సిన అవసరం ఉంది రైతాంగం. మరి రైతులు ఏంటంటే పక్కోడు ఏ పంట వేస్తే మనం ఏదో పంట వేయాలి. అలా కాకుండా మార్పు తీసుకోవడం వల్ల లాభాలు ఎక్కువ వస్తే దిగుబడి వస్తుంది. మరి ఏదైతే చాలామంది చూస్తున్నాం మనం, మిర్చి వేస్తే మిర్చి వేస్తారు, పత్తి వేస్తే పత్తి వేస్తారు, తప్ప వేరే మార్పు చేయరు. లేకపోతే ప్రాంతాలు ఎక్కువ మొక్కజొన్న. కొన్ని మార్పులు చేయడం వల్ల ఏంటంటే అధిక దిగుబడి వచ్చి రైతుకు లాభాలు ఈ ఈ ఇయర్ నష్టపోయిన అనుకో రెండో సంవత్సరం కలిసి వస్తుంది. అదేవిధంగా ఈ పత్తి రొట్టె విషయానికి వచ్చినప్పుడు ప్రతి వరి పొలాలు ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ప్రభుత్వం చక్కటి సబ్సిడీ ఇచ్చింది ఫిఫ్టీ పర్సెంట్. ఆ సబ్సిడీ అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మీ అందరూ విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని మొత్తాన్ని కూడా తెలంగాణ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎన్నో పథకాలు ఇచ్చారు రైతులకు. ఐదు వందలు ధాన్యానికి సబ్సిడీ ఇవ్వటం, మరి రుణమాఫీ చేసే కార్యక్రమం, అదేవిధంగా రైతు భరోసా కూడా ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంతోపాటు ఏదైతే మరి ఇప్పుడే ఏడీ గారు చెప్పారు, ఎవరైతే పాస్ పుస్తకం ఉంటుందో వాళ్ళకి సబ్సిడీ వస్తుందని.
ఈ ప్రాంతంలో చాలామంది ఏంటంటే పాస్ పుస్తకాలు లేని రైతులు పెద్దగా ఉన్నారు ఎక్కువ. వారికి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి ఒకసారి మీకు చెప్తూ, ప్రతి ఒక్కరు కూడా పాస్బుక్ లేదు, లేని వారు కూడా వ్యవసాయం చేస్తున్నారు, వరి పండిస్తున్నారు, పత్తి పండిస్తున్నారు, మిర్చి పండిస్తున్నారు. వీటన్నిటి కూడా మనం పాస్బుక్ ఇవ్వాలంటే కొంచెం ఇబ్బందికరం. ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. మనకున్నటువంటి భూభారతి రేపు మరి జూన్ రెండు నుంచి స్టార్ట్ అయింది. అప్పుడు కొంతమంది పాస్బుక్లు వస్తాయి. ఇప్పుడు మాత్రం అందరికీ ఇచ్చే అవకాశం కల్పించండి. కాబట్టి ఇంత గొప్ప కార్యక్రమం రైతులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.
ఇల్లెందు మండల సొసైటీలో విత్తనాల పంపిణీకి విచ్చేసినటువంటి మన ముఖ్య అతిథులు మన ప్రియతమ నాయకు నాయకులు కనకన్న గారికి మరియు ఇక్కడ వచ్చినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ప్రతి ఒక్క రైతు సోదరులు గమనించాల్సింది ఏంటంటే పెట్టుబడి తగ్గించుకోవాలి, దిగుబడి పెంచుకోవాలనే ఆలోచనతో మరి ముందుకు పోవాలి. ఎందుకంటే దిగుబడి పెరగాలంటే మరి భూమిలో బలం అనేది ఉండాలి. అది ఏ ఏ రకంగా బలం వస్తుంది అనేది ప్రతి ఒక్క రైతు గమనించాలి. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు మరి మొక్కజొన్న వేస్తే అదే మొక్కజొన్న వేసుకుంటూ పోతూ ఉంటారు, లేదా పత్తి వేసినప్పుడు అదే పత్తి ప్రతి సంవత్సరం వేస్తూ పోతూ ఉంటారు. అట్లా కాకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు పంట మార్పిడి తప్పనిసరిగా చేయాలి. పంట మార్పిడి చేసినప్పుడు మనకు చీడపీడలు తగ్గి మరి దిగుబడి పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఆలోచించాలి. మరి దానితో పాటు పచ్చిరొట్ట ఎరువులు కూడా మన భూములలో మరి కలియ దున్నుకుంటే చాలా అనేక రకాల పోషకాలు మరి పంటకి పంటకి ఇదై పంట దిగుబడి పెరగడానికి అవకాశం ఉంటుంది. మరి దీంతో పాటు ప్రతి ఒక్క రైతు కూడా మన ప్రభుత్వం ఇస్తున్నటువంటి మరి ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీని వినియోగించుకొని మరి విత్తనాలు మరి కొనుగోలు చేయాల్సిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను.
గతంలో వ్యవసాయం అంటే భారంగా ఉండేది మన రైతులందరూ. పచ్చి రొట్ట ఏమంటే చాలా మంది ఇబ్బందిగా అసలు ఈ పచ్చి రొట్ట అనేది అలవాటు కావడానికి ఇవాళ ఈ రేట్ అంత డిమాండ్ పెరగడానికి ఏంటంటే ఈ పచ్చి రొట్ట మీద రైతులకు బాగా అవగాహన వచ్చి ఈ డిమాండ్ పెరిగింది. అయినా కూడా మన ప్రభుత్వము ఎంత ఈ పచ్చి రొట్టెకి ఎంత డిమాండ్ ఉన్నా, ఎంత రేటు ఎక్కువ ఉన్నా కూడా ఫిఫ్టీ పర్సెంట్ మన ప్రభుత్వం దీని భారాన్ని మోసి రైతులకు అందిస్తుంది. అంటే రేట్ పెరిగింది కదా అని దీన్ని వదిలేకుండా మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే రైతులకి పచ్చి రొట్టెని ఇస్తే రైతు అధికంగా దిగుబడి సాధించగలుగుతాడనే ఉద్దేశంతో రేటు అధికమైనా కూడా ఈ పచ్చి రొట్టెని అందిస్తున్నది. పోయిన సంవత్సరం కంటే ఈసారి పచ్చి రొట్ట ఎక్కువ ఇంకా ఎక్కువ అందించడానికి కూడా ప్రభుత్వం దీన్ని ఎక్కడ ఎంత దూరం అయినా సరే, ఎంత రేట్ ఎక్కువైనా కూడా అందించడానికి ప్రతి ఒక్క రైతుకి పచ్చి రొట్ట అందించాలనే ఉద్దేశంతో ముందుగానే సీజన్ ప్రారంభంలోనే పచ్చి రొట్ట కార్యక్రమాన్ని మన మొదలుపెట్టి రైతులకు అందించాలనే ఉద్దేశంతో, కాబట్టి రైతులందరూ ఈ పచ్చి రొట్టెని సద్వినియోగంగా వినియోగం చేసుకొని భూసారాన్ని పెంచుకొని అధిక దిగుబడులు తెచ్చుకోవాలని చెప్పేసి ఈ ఈ సభాముఖంగా నేను తెలియజేస్తూ సెలవు.